విద్యార్థులను గందరగోళానికి గురి చేస్తూ బీజేపీ పేపర్ లీకేజీలకు పాల్పడుతోందంటూ బీఆర్ఎస్ mlc palla rajeshwar reddy ఆరోపించారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉపాధ్యాయ సంఘాలతో కుమ్మక్కై తెలుగు పేపర్ను లీక్ చేశారని మండిపడ్డారు. విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడొద్దంటూ palla rajeshwar reddy ఆవేదన వ్యక్తం చేశారు.
ఎగ్జామ్స్ ఉన్నాయి, దయచేసి కుట్రలు అన్నకు. మా 5 లక్షల మంది పిల్లల యొక్క వాళ్ళ యొక్క భవిష్యత్తును ఖరాబ్ చేయకు. అదేవిధంగా బీజేపీ నాయకులు కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ తమ్ముళ్ళు కానీ మీ చెల్లెళ్ళు కానీ పరీక్ష రాస్తున్నారు, వారి భవితవ్యాన్ని ఖరాబ్ చేయకండి. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ భావజాలానికి వండి కానీ కనీసం ఈ విధంగా పేపర్ లీకేజీలో మీరు తోడ్పాటు అందించవద్దని కోరుతున్నాం. చివరిగా న్యాయ వ్యవస్థ మీద దాడి కూడా కరెక్ట్ కాదు. అదేవిధంగా వీరు ఏది మాట్లాడినా ఏం కాదు, ఆమె ప్రజ్ఞా సింగ్ ఏదైనా మాట్లాడుతుంది, అదేవిధంగా అస్సాం ముఖ్యమంత్రి ఏదైనా మాట్లాడతాడు, ఇక్కడున్న రాజా సింగ్ గాడ్సేను పట్టుకొని ఊరేగిస్తారు.